శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని యాభై ఏడవ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. నిత్యం స్వోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవత్సేవాం న జానే విభో మజ్జన్మాంతర పుణ్యపాకబలస్త్వం సర్వా సర్వాంతరతిష్టస్యేవ హి తేన వా పశుపతే తే రక్షిణీయోస్మ్యహం. నిత్యం స్వోదర పోషణాయ, నిత్యం అంటే ఎల్లప్పుడూ, స్వ ఉదర పోషణ, స్వ ఉదర పోషణ కొరకు అంటే నా పొట్ట నింపుకోవడం కోసం, సకలాన్ ఉద్దిశ్య విత్తాశయ, సకలానుద్దిశ్య విత్తాశయ, సకలం అంటే ఇతరత్ర ఉద్దేశించి ధనవాంఛ చేత వ్యర్థం పర్యటనం కరోమి అనవసరంగా తిరుగుతూ ఉన్నాను. భవత సేవా నజానే విభో, నీ సేవ చేయటం తెలుసుకోలేకపోయాను స్వామి అంటున్నారు. విభో నన్ను పాలించేవాడా నా స్వామి. అయితే ఇక్కడ ఒకటి మజ్జన్మాంతర పుణ్యపాక బలస్త్వం, మజ్జన్మాంతర పుణ్యపాక బలస్త్వం ఎన్నో జన్మల పుణ్యఫలం వలన సర్వా సర్వాంతరతిష్టస్యేవహి సుఖాలనిచ్చే నీవు అంతటా ఉన్నావని తెలియటం చేత, అంతటా ఉన్నావు అంటే నాలో కూడా ఉన్నట్లే కదా, నన్ను రక్షిస్తావు, నాలో ఉన్నావంటే నన్ను నువ్వు రక్షిస్తావు. తేనా ఆ కారణం చేత రక్షిణీయోస్మ్యహం నేను రక్షింపబడి తిని, రక్షిణీయో అస్మి అహం, రక్షిణీయా అస్మి అహం, రక్షిణీయోస్మి అహం అంటే ఇక్కడ రక్షిణీయ అస్మి అహం, రక్షిణీయ అంటే రక్షింపబడటం, అస్మి అంటే అయితిని, అహం నేను, నేను ఈ ఒక్క విషయం వల్ల రక్షింపబడుతున్నాను అన్నారు. ఆ ఒక్క విషయం ఏంటి అంటే నీవు సర్వత్రా ఉన్నావు అన్న విషయాన్ని తెలుసుకున్నాను. అది ఎలా తెలుసుకోగలిగాను అంటే ఎన్నో జన్మల నుంచి పుణ్యం చేసుకుంటూ రావటం వలన అది కలిగింది అంటున్నారు. మజ్జన్మాంతర పుణ్యపాక బలస్త్వం, పుణ్యం మామూలు పా పుణ్యం కాదు, పాకమయ్యింది అంటున్నారు, గట్టి పుణ్యమయ్యింది. ఈ పుణ్యం వల్ల నువ్వు అంతటా ఉన్నావనే విషయాన్ని నేను తెలుసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ రక్షింపబడుతూ ఉన్నాను అంటున్నారు. సర్వా శివ నిత్యము నా ఉదర పోషణకై ధనాశ చేత ప్రతివానిని గూర్చి అది కావాలి ఇది కావాలి అని వ్యర్థంగా అటు ఇటు సంచారం చేస్తూ ఉన్నాను. కానీ నిన్ను సేవించడం మాత్రం తెలుసుకోలేకపోతున్నాను. విభు, సర్వవ్యాపివైన శివ, నా పూర్వజన్మ పుణ్యఫల విశేషం చేత నీవు సర్వాంతర్యామివై నా లోపల కూడా ఉన్నావు అని తెలుసుకోగలిగాను. సర్వవ్యాపి అయిన పరమేశ్వరుడు సాకారుడుగాను నిరాకారుడుగాను ఉంటాడు. ఆయా లోకాల యందు మాత్రమే కాక మనలో కూడా ఉన్నాడనే విషయాన్ని బహుజన్మ పుణ్య విశేషం చేత తెలుసుకోగలుగుతాం. అదే ఇక్కడ సాధకుడు చెప్తూ ఉన్నాడు. కనుక నా లోపల నీవు ఉన్నావు కాబట్టి నేను రక్షింపబడుతూ ఉన్నాను అంటున్నాడు.